ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور وہ مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ قادری وکیل صاحب ایک بار پھر کرنول کی اہم خبر کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج کرنول پٹنا پورولا سنکشیما سمستہ یعنی کرنول اربن سیویل ویل فیر سوسائٹی تنظیم کی جانب سے ایک پرزور احتجاج کیا گیا اس موقع پر کرنول کے عظیم شخصیتوں نے اس دھرنا میں حصہ لیا اس موقع پر شخصیتوں نے جو اربن ویل فیر سوسائٹی کے ممبرز ہیں انہوں نے حکومت سے اپیل کی کہ وہ کتوں کے شر سے عوام کو بچائے کیونکہ ان دنوں کتوں کی تعداد کافی بڑی ہے اور انسانوں پر اٹیک کر رہے ہیں جان لیوا حملے کر رہے ہیں کتے لہٰذا کتوں کو فوری طور پر ان کی آبادی روکی جائے اور انہیں دوسرے مقام پر منتقل کر کے انسانوں کو ان کے حملے سے بچانے کی اپیل کی ہے یہ ایک بہترین پہل کی گئی ہے کیونکہ آئے دن ہم دیکھ رہے ہیں کہ کتے بچوں بوڑھوں اور نوجوانوں پر اٹیک کرتے نظر آ رہے ہیں اور بہت جگہ کتے کاٹنے کی وجہ سے انسان اپنی جان بحق کر چکے ہیں اس موقع پر ریڈی جو پی پی یس یس تنظیم کے صدر ہیں انہوں نے حکومت سے اپیل کی کہ حکومت فوری طور پر اس پر کاروائی کی جائے ہم اس موقع پر پلہ ریڈی صاحب کا شکریہ ادا کرتے ہیں جو یہ پہل کی ہے اور ساتھ ہی ساتھ بلراج صاحب کا بھی جو اس پہ پہل کرتے ہوئے ایک بہترین جو ہے کوشش کی ہے اور ہم حکومت سے مطالبہ کرتے ہیں کہ حکومت فوری طور پر کتوں کو جو ہے فوری دوسرے مقام منتخل کرے کیونکہ انسان جینا ضروری ہے کتے نہیں कापारा స్పించాలి స్పందించాలి స్పందించాలి పండించాలి స్పందించాలి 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 మున్సిపల్ కమిషనర్ గారు బారి నుండి ప్రజలను బారి నుండి ప్రజలను

ముఖ్యంగా కర్నూలు నగరంలో కుక్కల పెడద వీధులలో చాలా ఎక్కువైపోయింది చిన్నపిల్లలైతేనేమి స్త్రీలైతేనేమి వృద్ధులైతేనేమి ఎవ్వరూ వీధులలో తిరిగే పరిస్థితే లేదు చిన్నపిల్లలనైతే అయితే చీల్చి చెండాడుతున్నాయి మరి స్త్రీలను అదేవిధంగా అర్ధరాత్రి పూట కానీ రాత్రి పది దాటిన తర్వాత ఎవరైనా బయట తిరగాలంటే ఈరోజు ఒక తోడు లేకుండా ఎవరు తిరగలేని పరిస్థితి ఉంది ఒక సైడ్ చూస్తే బ్రూ క్రా బ్రూ సొసైటీ వాళ్ళు కుక్కలను చంపకూడదు అని చెప్పేసి వాళ్ళు ఒక విధమైన జంతు ప్రేమికులు వాళ్ళు ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు ఇంతకుముందు కర్నూలు మున్సిపల్ కమిషనర్ వారు ఫ్యామిలీ ప్లానింగ్ చేసేవాళ్ళు కుక్కలకు దాదాపు నాలుగు నుండి ఐదు సంవత్సరాలు అవుతుంది కుక్కలకు ఎటువంటి ఫ్యామిలీ ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం లేదు కుక్కలను అరికట్టడం లేదు వీధులలో కుక్కల పిడత చాలా ఎక్కువగా ఉన్నది దయచేసి కలెక్టర్ గారైతేనేమి లేదా మున్సిపల్ కమిషనర్ గారైతేనేమి మున్సిపల్ మేయర్ గారైతేనేమి ఎవరైనా సరే స్పందించి ప్రభుత్వం దీనిపై స్పందించి ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా కుక్కల భార్య నుండి ప్రజలను కాపాడాలని చెప్పేసి కర్నూలు పట్టణ పౌర సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు అదేవిధంగా మిగతా మీడియాకు అందరికీ మీ ద్వారా కర్నూలు ప్రజలను కాపాడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడమైనది ఈరోజు కర్నూలు నగరంతో పాటు జిల్లాలో రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కుక్కల బెడద మితిమీరిపోయింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు ఏమంటే కుక్కల సంఘం వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చినారని కుక్కలను చంపకూడదంటే మరి కుక్కలు మనుషులను చంపుతూ ఉంటే మరి చట్టాలు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి పాలకులు ఏం చేస్తూ ఉన్నారు పిల్లలను బడికి పంపించాలంటే భయమైతా ఉంది రోడ్డు పైన వాకింగ్ చేయాలంటే భయమైతా ఉంది ద్విచక్ర వాహనాలపై పోతా ఉంటే ఐదారు కుక్కలు ఎంటబడతా ఉన్నాయి కిందనన్న పడి గాయాల పాలు కావడం లేదా కుక్కల కాటుకు గురన్న కావడం జరుగుతూ ఉంది ఘోరంగా ఉంది పరిస్థితి బయటికి అసలు ముసలి వాళ్ళు అయితే బయటికి రావడానికి భయపడతా ఉన్నారు చిన్న పెద్ద తేడా లేకుండా రోడ్ల మీద తిరగాలంటే బయట భయపడుతూ ఉండే పరిస్థితి ఉంది మరి ఈరోజు మున్సిపల్ కమిషనర్ కానీ లేదా జిల్లా కలెక్టరు ఎందుకు స్పందించడం లేదు మరి కుక్కలకు చంపకూడదు ఓకే సంపకూడదు మంచిది కాదు మరి కుటుంబ నియంత్రణ చేస్తామన్నారు కొన్ని రోజులు చేశారు మరి తర్వాత వదిలేశారు కాబట్టి ప్రజలు విమరిస్తూ ఉన్నారు అయ్యాక మనుషులను పట్టించుకోకపోతే మన కుక్కల గురించి అయినా పట్టించుకోండి కుక్కల బారీ నుండి ప్రజలను కాపాడండి కుక్కల బారీకి బలైనటువంటి వాళ్ళు ఎంతోమంది చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడే మా పక్కన పిల్లోడున్నాడు ఎంట పడితే కుక్క కడిసింది తర్వాత వాహనం నుంచి కింద పడితే కూడా కుక్కలు వదలలేదు ఈ రకంగా తయారైపోయినాయి కాబట్టి కుక్కల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తాము